అత్తా కోడలు. ఓ చిన్న గ్రామంలో జానకి అనే ఆ అత్త, లత అనే కోడలు ఒకే ఇంట్లో నివసించేవారు. జానకి కఠిన స్వభావం కలిగి ఉండేది, కాని తన మనస్సు చాలా మంచిది. లత సాంప్రదాయాలను గౌరవించినా కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్లాలనుకునేది. ఇంట్లో మొదటి రోజుల్లో జానకి లతని కఠినంగా పరికించింది. వంట విషయాల్లో, ఇంటి పనుల్లో ఎల్లప్పుడూ తప్పు చూసేవారు. లత నిశ్శబ్దంగా అన్నింటినీ అలవాటు చేసుకునేది. ఒకరోజు లత చేసిన పులిహోర చక్కగా రుచిగా ఉండటంతో జానకి గుండె కరిగిపోయింది. అదే రోజు లత తన జీవితంలోని కష్టాలను జానకికి పంచుకుంది. జానకి లతలోని సహనం, శ్రమను గుర్తించి తన దగ్గర బాగా గమనించిందని అర్థం చేసుకుంది. ఆ తర్వాత రోజు నుంచే జానకి లతతో స్నేహంగా ఉండటం ప్రారంభించింది. లతకు జానకి తల్లిలా మారింది, లత జానకికి కూతురులా మారింది. ఈ అత్తా కోడలు బంధం ప్రేమ, అర్థం, సహనంతో పునాది వేసుకున్నది. ఇద్దరు కలిసి కుటుంబానికి బలమైన ఆధారంగా నిలిచారు. ఈ కథ అత్తా కోడల మధ్య ఉన్న అనుబంధం ఎంత ముఖ్యమో చెప్పే కథ.